ఈ మూడు రోజులు కూడా ఈ యొక్క ఒంగోలు జాతి బల ప్రదర్శన మేకల వారిపల్లి రైతు సంఘం ఆధ్వర్యంలో వారి యొక్క
ఇది బాగుంది, అది బరువు లేదు.
అది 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 చిన్నోడు భయపడకుండా వాళ్ళకి అలవాటు కదా. నీళ్ళు పోసారా? అది అటు నీళ్ళు పోతుండాలా?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్పరమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆ
ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు తానుగుల వెంకటేశ్వర రెడ్డి గారు గిట్టాలు మోబైపల్లి వారి చేతుల మీదుగా పదివేల రూపాయలు. అలాగే బహుమతి రాని ప్రతి జతకు కూడా ఐదు వేల రూపాయలు కన్సోలేషన్ కాసు అయితేనేమి, ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి అయితేనేమి, ఈ మూడు రోజులు కూడా బహుమతి రాని ప్రతి జతకు కూడా ఐదు వేల రూపాయల బహుమతి అందజేశారు.
దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. జిల్లా వారి జట్ట పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహా
లాగితే కదా.
ఎండ పొదిన మంట బుట్టల్లా. నాలుగో రౌండ్లో
మా దగ్గర ప్రజెంట్ అయితే ఒకటిన్నరలో ఉన్నా కానీ నేను ఒకటిన్నరలో ఉన్నా కానీ వెలుగొండలో ఉన్నాను, గంట లేట్ అవుతుంది.
చెప్పమంటారా? అయ్యి కానీ జనాల్లో కరెంట్ రాలే, రావాలా?
చెప్పు.
జతకు జతకు పోటీనే. వెలుగొండ వెంకట కుందూరు కాసిరెడ్డి గారు మరియు చౌవాజీ భాషాపతి నాయుడు గారు మరియు మేకలవారిపల్లి రైతు కమిటీ మరియు పశు పోషకులు తర్లుపాడు సత్యనారాయణ రెడ్డి గారు వారి సంపూర్ణ సహకారంతో ట్రైన్లో కనపడతాయి. కొందరు కొడితే స్కానింగ్ లో వినపడతాయి, అదే నేను కొడితే చరిత్రలో వినపడతాయి. ఓయ్! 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 ఆహాహా! దాదాపు ఒకటిన్నర కింద ఉంటాడేమో.
అంత ఎక్కువ కాదులే, కొద్దిగా తక్కువ.
కొంచెం.